హలో ఫ్రెండ్స్, అందరికీ ఓం నమ శివాయ. ఈరోజు మనం తెలంగాణలోని నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలంలోని మహిమాన్విత క్షేత్రంగా విరాజిల్లుతోన్న గొడిసెర్యాల క్షేత్రాన్ని దర్శించుకుందాం. ఈ క్షేత్రం ప్రత్యక్ష మహిమలను చూపుతున్న ఆలయంగా ఇంతింతై వటుడింతై అన్న విధంగా దినదినాభివృద్ధి చెందుతోంది. ఈ క్షేత్రం ఆవిర్భావానికి గల కారణాలు తెలుసుకున్నట్లయితే, ఈ ఆలయానికి ప్రధాన అర్చకులైన లక్ష్మణస్వామి గారు కేస్లాపూర్లోని నగోబా జాతరకు వెళ్ళినప్పుడు ఆ జాతరలో ఒక రూపాయి దొరికిందంట. ఆ దొరికిన రూపాయితో ఆ జాతరలో కొన్ని వస్తువులు కొనుక్కున్నారంట లక్ష్మణస్వామి గారు. కొన్న తర్వాత కూడా మళ్ళీ ఆ రూపాయి తన జేబులోకి తిరిగి వచ్చిందంట. అలా ఎన్నిసార్లు కొన్నా ఆ రూపాయి మళ్ళీ తన జేబులోకి తిరిగి వచ్చేదంట. అంటే ఒక రకంగా ఇది అక్షయ పాత్ర లాగన్నమాట. అలా జేబులోకి తిరిగి వస్తున్న ఆ రూపాయిని తన భయపడుతూనే ఇంటికి తీసుకొచ్చారంట. ఇంటికి తీసుకొచ్చాక తోట పనికి వెళ్ళినప్పుడు ఆ పని చేస్తున్న చోట ఆ రూపాయి బిళ్ళ పడిపోయిందంట. ఆ పడిపోయిన ప్రదేశంలో ఒక పుట్ట వెలిసిందంట. అలా పుట్టను చూసిన లక్ష్మణస్వామి భయంతో ఇంటికి వెళ్ళి పడుకున్నాడంట. ఆ పడుకున్న పిమ్మట నిద్రలో సాక్షాత్తు పరమశివుడే కలలోకి వచ్చి ఆ రూపాయి బిళ్ళ రూపంతో నీతో వచ్చానని, ఆ మామిడి తోటలో కొలువుదీరానని చెప్పాడంట. ఉలిక్కిపడి లేచిన లక్ష్మణస్వామి తెల్లవారి వాళ్ళ నాన్న చెప్పిన పని కోసం మళ్ళీ మామిడి తోటకు వెళ్ళాడంట. ఆ పని చేస్తున్న క్రమంలో అకస్మాత్తుగా చేతిలోకి పాములు వచ్చాయంట. అలా పనికి వెళ్ళిన ప్రతిసారి పాములు కనిపించడంతో ఇదే సందర్భంలో మరోసారి ఆ పరమేశ్వరుడు కలలోకి వచ్చి తాను ఇక్కడ వెలిసినట్లు అక్కడ పూజలు జరిపించమని మరోసారి ఆ లక్ష్మణస్వామికి చెప్పాడంట కలలో. పూజలు నిర్వహించినట్లయితే భక్తుల కోరికలు నెరవేరుస్తానని మరోసారి కన్ఫర్మ్ చేశాడంట లక్ష్మణస్వామి కలలో. మరునాడు లక్ష్మణస్వామి ఆ పుట్ట వద్ద చిన్న పందిరి వేసి పూజలు చేయడం ప్రారంభించాడంట. ఇలా పూజలు చేస్తున్న క్రమంలో ఇవన్నీ తేలికగా కొట్టిపారేస్తున్న వాళ్ళ నాన్న లక్ష్మణస్వామి వారి వాళ్ళ నాన్న గారికి కలలో నాగుపాము కనిపించడం ఇది ఆ పరమశివుని లీలగా భావించి ఇలా పూజలు నిర్వహిస్తూ రోజు అక్కడే ఉండేవారంట లక్ష్మణస్వామి గారు.
లక్ష్మణస్వామి ఆ యొక్క పుట్టకాడ శుద్ధి చేసి ముగ్గులు వేసి మంచిగాని పూజలు చేస్తుండు ఆ యొక్క లక్ష్మణస్వామి. ఈ యొక్క విషయాన్ని కన్న తండ్రి కళ్ళ చూసి ఆ లక్ష్మణస్వామి చేను సెలుకలు దాటుతున్నాడు.
కరుడు నాగన్న రూపులో లక్ష్మణ స్వామి వెంట తిరుగుతూ మహిమగల్ల నాగన్న అయితే గొడిసెరాల రాజన్న. బోలా శంకరుడు. లక్ష్మణ స్వామి ఎక్కడికెళ్ళినా ఆ నాగన్న కూడా అక్కడికొచ్చే. లక్ష్మణ స్వామి వెంట తిరుగగా
ఇలా పూజలు చేస్తున్న క్రమంలో శివరాత్రి రావడం, ఆ శివరాత్రి పర్వదినాన అక్కడికి నాగుపాము రావడంతో స్వయంగా లక్ష్మణస్వామి గారే ఆ నాగుపాముకు పాలు పోశారంట.
లక్ష్మణ స్వామి భయముతో వణికి.
ఇలా నాగుపాము రావడం, దానికి లక్ష్మణస్వామి గారు పాలు పోస్తుండడం చూసిన గ్రామస్తులు ఆశ్చర్యపోయారంట. అలా ఆ రోజు నుండి నాగుపాము శివరాత్రి రోజే కాకుండా మామూలు సందర్భాల్లో కూడా అక్కడికి రావడంతో ఆ నోట ఈ నోట జిల్లా సరిహద్దులు దాటి పక్క రాష్ట్రాల నుండి సైతం భక్తులు రావడంతో ఇది ఇంతింతై వటుడింతై అన్న సందర్భంగా అన్న చందంగా రోజు రోజుకు భక్తుల సంఖ్య పెరుగుతుండడంతో ఇది ఆలయ విశిష్టత, ఈ ఆలయ విశిష్టత రోజు రోజుకు పెరుగుతూ వస్తోంది. ఇది ఈ ఆలయ గాథ, ఈ ఆలయ విశిష్టత. మీరు వీలైతే ఈ ఆలయాన్ని దర్శించుకోండి. సుమారు 6 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయానికి పర్వదినాలనే కాకుండా ప్రతిరోజు భక్తుల హడావిడి ఎక్కువగా ఉంటుంది, భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక పర్వదినాలు అయితే శివరాత్రి పర్వదినం అయితే ఇక్కడ క్యూ లైన్ చాలా పెద్దగా ఉంటుంది. ఈ క్షేత్రం నిర్మల్ జిల్లా కేంద్రానికి 70 కిలోమీటర్ల దూరంలో, జగిత్యాల జిల్లా కేంద్రానికి 50 కిలోమీటర్ల దూరంలో, ధర్మపురి క్షేత్రానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ నొక్కవలసిందిగా విజ్ఞప్తి. ఎంత ఒకటి మక్కెంత 10?